పెసర మొలకలలో ఎన్నో విటమిన్స్. పెసర molakalu చాలామంది ఇష్టంగా తింటారు. ఈ పెసర మొలకలను చాలా ఈజీగా తయారు చేయవచ్చు. ఈ మొలకలలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వీటిని తినడం వల్ల కొలెస్ట్రాల్ బాగా తగ్గుతుంది. ఇందులో క్యాలరీలు చాలా తక్కువగా ఉంటాయి. ఈ మొలకలలో ఎక్కువ శాతం బి కాంప్లెక్స్ విటమిన్స్, పోలేట్స్, థయామిన్లు ఉంటాయి. వీటిని 100 గ్రాములు తింటే కేవలం 30 క్యాలరీలు మాత్రమే అందులో ఉంటాయి. ఇందులోని డైటరీ ఫైబర్ జీర్ణక్రియ సమస్యల్ని దూరం చేస్తుంది. ఈ మొలకెత్తిన pesalu తినడం వల్ల కలిగే బెనిఫిట్స్: కొలెస్ట్రాల్ తగ్గడం, అధిక బరువు దూరం అవ్వడం, షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవ్వడం, మలబద్ధకం దూరం అవ్వడం, రక్తహీనత దూరం, జుట్టు సమస్యలు దూరం, మెరిసే చర్మం మీ సొంతం. కాబట్టి అందరూ మొలకెత్తిన pesalu తినండి.